సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
విషయంలో అంటే ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అనేది మా ఇంటి దగ్గర ఒక పిల్లడు ఉంటాడు, హైదరాబాద్ లో ఇంజనీరింగ్ చేసిండు. దాని తర్వాత ఒక 10 రోజులుగా ఇక్కడ కనిపిస్తారు, ఇక్కడ ఎందుకున్నావు నువ్వు అని నేను అడిగితే గిట్ట జేఎన్టీయూలో ఎంటెక్ చేస్తున్నా అని చెప్పడం జరిగింది. ధర్మపూర్లో ఉండి ఇంజనీరింగ్ హైదరాబాద్ లో చేసి ధర్మపూర్లో మా ఇంటి ముందర ఉండి జేఎన్టీయూలో ఎంటెక్ సీట్ దొరికింది, ఎంటెక్ చేస్తున్నా అని చెప్పడం జరిగింది. అలా అంటే నిజంగానే అంటే నేను ఒక స్కూల్ కరస్పాండెంట్ గా ఒక విద్యా వ్యవస్థలు, ఒక అగ్రికల్చర్ కాలేజ్ కానివ్వండి, ఒక జేఎన్టీయూ కాలేజ్ కానివ్వండి, అదేవిధంగా ఒక కోరుట్లలో వెటర్నరీ కాలేజ్ కానివ్వండి, ఇవన్నీ మన ప్రాంతంలో ఇలాంటి నాయకుల దూరదృష్టితోటే ఇవన్నీ మనం అంతా ఆలోచించి చాలా ఈ మధ్య కాలంలోనైతే యువతకు చాలా టెంపరరీ ఆలోచన, ఏదో వివిధ రకమైన ఆలోచనలతోటి ముందరకు పోతున్నారు. దయచేసి యువత అందరూ కూడా ఇలాంటి నాయకులను అనేది మన జగిత్యాల జిల్లాకు, మన తెలంగాణ ప్రాంతానికి వాళ్ళు దాదాపు గడిచిన 40 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉండు వ్యక్తిగతమైన కుటుంబాలు కానివ్వండి, వ్యక్తిగతమైన జీవితానికి చాలా దూరం ఉండి ప్రజలకు సేవ చేద్దామనే ఏకైక మార్గంతో ఇదే పెద్ద లైవ్ ఎగ్జాంపుల్. 119 నియోజకవర్గాలని పార్టీ ఆదేశించింది. వారి వయసు 75 సంవత్సరాలు, 3 కిలోమీటర్లు నడవాలి. 119 నియోజకవర్గాలలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఇలాంటి కార్యక్రమం చేశారు. ఈ మధ్య కాలంలో జగిత్యాలలో చాలా విభిన్నమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడున్న మన ఏదైతే ఏఐసిసి పరిశీలకులు ఉన్నారో మీరందరూ సోషల్ మీడియాలో కానీ పేపర్లో కానీ చూసి ఉండవచ్చు. ఖచ్చితంగా వారికి కలిసి అంటే దాదాపు వీరి గురించి కానివ్వండి, మన ప్రాంతంలో మన జగిత్యాల జిల్లాలో ఏర్పడిన, ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చూసాను, 1995 నుంచి 2004 వరకు తెలుగుదేశం ప్రభుత్వం, 2004 నుంచి 2014 వరకు, 2014 నుంచి 2024 వరకు అప్పుడున్న రాజకీయ పరిస్థితులు వేరు, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు వేరు. ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గడిచిన దాదాపు 2024 వరకు ఎంత ఇబ్బంది పడ్డారో, సోషల్ మీడియాలో కొంత వ్యతిరేకంగా పోస్టు పెడితే చిన్న కార్యకర్తను కూడా ఒక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మన అందరికి చాలా స్పష్టంగా చూస్తాం. నేను చెప్పడం కాదు ఇది. ఒకసారి ఈటల రాజేందర్ గారు ప్రెస్ మాట్లాడుతూ వారు టీఆర్ఎస్ పార్టీ నుంచి చాలా సందర్భాల్లో వారు చెప్పిన సందర్భం ఏంటంటే, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము కూడా వారి దగ్గరికి చాలా సందర్భాల్లో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో వెళ్లే వాళ్ళం. కానీ టీఆర్ఎస్ ముఖ్యమంత్రి, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు అడొక శత్రువులాగా చూసిన సందర్భం వారు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు జగిత్యాల్లో ఇంతవరకు దాదాపు గడిచిన 10 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్ని కేసులకు కానివ్వండి, సోషల్ మీడియాలో ఏదైనా పోస్టులు పెడితే దాని కేసుల విషయంలో ఇబ్బందులు ఫేస్ అయ్యి మళ్ళా ఇబ్బందులు ఫేస్ చేసి మళ్ళీ అదే విధంగా అదే టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది ఒక్కసారి అంటే ఇప్పుడున్న పరిస్థితులలో మన పరిశీలకులుగా, మన ఇన్ఛార్జ్ గా, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ గా మీనాక్షి నటరాజన్ గారు, ఎందుకంటే ఒక ఆర్జీపీఆర్ఎస్ ప్రోగ్రామ్ నేను కూడా హైదరాబాద్ లో అటెండ్ కావడం జరిగింది. సోషల్ మీడియాలో మీరు చూసే ఉంటారు. ఖచ్చితంగా what is what అనేది వారికి చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వారు చాలా సింపుల్ లైఫ్, లైక్ గాంధీ ఎలా అయితే ఉంటాడో అదే విధంగా వారి యొక్క జీవితం ఉంటుంది. మీరు అందరు చూసే ఉన్నారు. తప్పకుండా ఎప్పుడైనా అవకాశం వస్తే 100% జగిత్యాలకు సంబంధించిన ఏదైతే పరిస్థితులు ఉన్నాయో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క పరిస్థితులు ఉన్నాయో అవి వారికి కూడా తప్పకుండా చెప్పడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి, ఏదైతే ఈ కార్యక్రమం పెట్టారో ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఎవరైతే యూత్ కాంగ్రెస్ ఉందో, యువత ఉందో ప్రజలలోకి ఇంకా తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన బీర్పూర్ మండల కాంగ్రెస్
మండల కేంద్రంలో చేపట్టిన ఈ కార్యక్రమ నిర్వాహకులు బీర్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు సుభాష్ యాదవ్ గారు, మరి ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి బీర్పూర్ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి మసర్తి రమేష్ గారు, మిత్రులు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు తుంగూరు మాజీ సర్పంచ్ గారైన జితేందర్ యాదవ్ గారు, కొల్వాయి సింగిల్ విండో అధ్యక్షులు నవీన్ రావు గారు, మాజీ జిల్లా పరిషత్ సభ్యులు ముక్క శంకర్ గారు, ఇంకా ఇక్కడ మాజీ మండల ప్రజా పరిషత్ గౌరవ సభ్యులు, గతంలో వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వర్తించినటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఈనాటి సమావేశానికి మనకు పరిశీలకులుగా అంటే మనకు సహకరించి ఒక విధమైనటువంటి ఒక మార్గదర్శనం చేయడానికి ఇచ్చేసినటువంటి ధర్మపురి మండల కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు దినేష్ గారు, అట్లాగే మాజీ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులైనటువంటి నరసింహ. ఏదైతుందో ఇటుకి అటు పోతే మనకు ఈపు ఉంటుంది, మనం అటుకి ఇటు వచ్చినాం కాబట్టి ఎదురెండు అయిపోయింది. అంటే ఇంతటి ఎదురెండులో కూడా ఏదైతుందో ఇంత గొప్పగా యాత్రను సఫలీకృతం చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా తల్లులు, ఆడబిడ్డలు, మా పాత్రికేయ సోదరులు కూడా అని చెప్పంటారు, వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా ఎండలో మాత్రం నడిచింది. ఈ యాత్ర జయప్రదం చేయడానికి మా తోడించినటువంటి మా పాత్రికేయ సోదరులు సారంగపూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, ఇంకా వివిధ మా జగిత్యాల నుండి వచ్చినటువంటి యొక్క యువజన కాంగ్రెస్ మిత్రులు మాంకల్ రాజన్న గారు, మరియు మహంకాళి రాజన్న గారు అందరూ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, మీకు చాలా విషయాలు చెప్పారు. ఇదేమి ఎన్నికల సమయం కాదమ్మా. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ కానీ ఎన్నికల సమయంలో కార్యక్రమాలు చేపట్టబడదు. కానీ దీంతో కాంగ్రెస్ పార్టీ అట్లా కాకుండా ఇవాళ ఒక విధంగా ఈ దేశ చరిత్ర, మనం చెప్పేది కాంగ్రెస్ పార్టీ చరిత్ర కాదమ్మా, ఈ దేశ చరిత్ర. ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం ఏ విధంగా రావడం జరిగింది, ఆనాడు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా యావత్ భారతదేశాన్ని ఐక్యంగా నిలిపి అహింసాయుత పద్ధతి ద్వారా ఏదైతుందో ఈ దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేసింది మహాత్మా గాంధీ గారు అమ్మ చెప్పండి. అటువంటి ఒక మహాత్మా గాంధీ గారిని చరిత్ర, ఉద్యమాల చరిత్ర, స్వాతంత్రం పోరాటం ఒకవైపు, దేశ స్వాతంత్రం ఒకవైపు అయితే, దేశ స్వాతంత్రానంతరం ఏదైతుందో ఈ భారతదేశ సమాజానికి మనకు కావలసినటువంటి హక్కులు, పౌర హక్కులు మరి కల్పింప చేయబడే విధంగా మన భారత రాజ్యాంగాన్ని మనకు అందింపజేసినటువంటి నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చరిత్ర కూడా ఇంకోవైపు అమ్మని చెప్పండి. మరి మనం అందిస్తున్న ఫలాలు ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో రూపొందించబడినటంతోనే మనం ఇవన్నీ అనుభవిస్తున్నాం అని చెప్పండి. ఆ భారత రాజ్యాంగంలో పొందుపరిచింది ఎవరు? ఈ నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అమ్మని చెప్పండి. ఇది కేవలం రిజర్వేషన్లకి పరిమితం కాదు. అందరూ ఏమనుకుంటారంటే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మన రిజర్వేషన్ సౌకర్యం కల్పించారు, వాస్తవం కల్పించారు. కానీ రిజర్వేషన్ అనేది ఒక భాగం మాత్రమే చెప్పంటున్నా. రిజర్వేషన్లతో పాటుగా మనం అనుభవించే ఫలాలన్నీ కూడా వారు రాజ్యాంగంలో పొందుపరచడంతోనే మనం ఇవాళ వాటిని అనుభవిస్తున్నామని చెప్పంటున్నా. ఇవాళ ఇండ్లు లేని నిరుపేదలు, దళిత సామాజిక వర్గం మనకందరికీ ఆనాడు ఇందిరమ్మ తల్లి మరి గృహ నిర్మాణ సముదాయాన్ని కల్పించే విధంగా స్థలాన్ని సేకరించి ఇండ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టిందంటే భారత రాజ్యాంగంలో అది పొందుపరచడంతోనే ఈ కార్యక్రమాన్ని మనం పొందగలమని చెప్పండి. మరి మన ప్రాంతం అంతా ఏదైతుందో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కాలువలతో ఏదైతుందో మీరు సస్యశ్యామలమైందమ్మా చెప్పండి. ఒకప్పుడు ఇదే 40-50 సంవత్సరాల క్రితం మన ప్రాంతం అంతా ఏదైతుందో త్రాగడానికి కొరకు కూడా నీటి ఎద్దడి ఎదుర్కొనేటువంటి ఒక పరిస్థితి అమ్మని చెప్పండి. అటువంటి పరిస్థితులలో ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణం తలపెట్టి వెనకడ మన రాజుల చెరువు బీర్పూర్, నేను చెప్పండి ఇంత దినేష్ గారు, ఇది రోలవా కాదు, ఇది రాజుల చెరువు. వాస్తవంగా ఈ రాజుల చెరువును ఏదైతున్నదో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీటిని ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గా రూపొందింపజేయడానికి ఇది రోలవాగు ప్రాజెక్టు రూపొందించింది. ఈ రోలవాగు ప్రాజెక్ట్ ఇక్కడ ఏదైతుందో నీటి మట్టం పెంచి అటు ధర్మపురి ప్రాంతాన్ని కానీ ఇటు బీర్పూర్ టేలెండ్ వరకు కానీ సాగునీటి సౌకర్యాలు కల్పింపజేయడంతో పాటుగా త్రాగునీటి ఎద్దడి తీర్చడానికి ఇది ఎస్ఆర్పి ప్రాజెక్టు అంతర్భాగంగా నిర్మాణం తలపెట్టిన ప్రాజెక్టే మళ్ళీ రోలవాగు ప్రాజెక్ట్ అని చెప్పండి. ఈ ఫలాలను మనం ఎట్లా అనుభవిస్తున్నాం అమ్మా? ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మరి కల్పించిన హక్కులు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మనకు అమలు తెచ్చిందమ్మా అని చెప్పండి. ఇవాళ విద్యుత్ సౌకర్యం, వ్యవసాయ రంగాన్ని ఏదైతుందో ఉచిత విద్యుత్ అమలు పొందుతున్నాం అమ్మా అని చెప్పంటారు. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి సచ్చి ఏలేకొనను కానీ ఆ పుణ్యాత్ముడు ఏదైతున్నదో ఇవాళ కాలువ చివరి ప్రాంతమే కానీ ఇక్కడే కానీ కాలువ నీరు రాని ప్రాంతానికి బావుల ద్వారా ఇలా విద్యుత్ సౌకర్యం ఉచితంగా పొందడానికి మనకు అవకాశం కల్పించింది మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పగలుగుతాం. ఎన్నికలు వస్తాయా, ఇంకే ఎన్నిక వస్తుంది, ఎవరు గెలుస్తారు? కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నారు తల్లి, ఎన్నడూ ఎవరికి ఏ ఆపద వచ్చినా మీకు అండగా నిలబడేది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే చెప్పండి. ఇలా ప్రభుత్వం అమలు చేసే తలపెట్టే కార్యక్రమం ఉన్నాయమ్మా. మా ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం పోయిన టీఆర్ఎస్ ఆలోచన చేసినదమ్మా. 200 యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యం. ఈ మొత్తం ఇందిరమ్మ కాలనీకి కరెంటు బిల్లు లేదు. నిజమా? ఎవరైనా కడుతున్నారా? మీకందరూ మాఫీ చేసింది ఎవరమ్మా? కాంగ్రెస్. పెరిగిన టీఆర్ఎస్ వాళ్ళు చేసిందా? కాంగ్రెస్ కు పెద్దరికం వస్తుంటే నేనింత ఊసుకుంటే రంగు అని చెప్పని మళ్ళా కాంగ్రెస్ అమలు చేసేది కాంగ్రెస్ తల్లి. పోయిన 10 ఏళ్ళు నీకు అధికారం నీ చేతిలో ఉన్నది రాజ్యం, నువ్వు చేయాలని ఆలోచన చేయలేదు. ఇలా ఎక్కడ కాంగ్రెస్ గౌరవం వస్తుంది, పెద్దగా వస్తుందో నేను వాళ్ళతో ఇంత పక్కా పోయి నేను ఇంత రంగు పూసుకుంటా. ఓ నీ యొక్క ఇదేం బాగోతామయ్యా? ఇలా కుకింగ్ గ్యాస్ 500 తల్లి అంటూ నేను, సన్న రకం వరి ధాన్యానికి 500 రూపాయలు బోనస్ అని చెప్పి అంటూ నేను, ఆడబిడ్డలకు ప్రాధాన్యత ఇవ్వడం ఈ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం అని చెప్పాను. 10 ఏళ్ళు మొత్తం బీర్లు ఒక్క ఇల్లు కట్టినారమ్మా? మరి నాకు తెలియదు. ఇలా కాంగ్రెస్ ముసుగేసుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకులు నేను అడుగుతున్నాను. నేను, నువ్వు 10 ఏళ్ళు రాజ్యం చేసినావు కదా, నీదే ప్రభుత్వం కదా, మరి ఆనాడు ఒక్క ఇల్లు కట్టినావా?
10 ఏళ్ళు రాజ్యం చేసి ఒక ఇల్లు కట్టలేనోడివి ఇలా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా ఇల్లు లేని నిరుపేద వర్గాలకు అందరి గృహ నిర్మాణ సముదాయం కల్పించి అందరు ఇంకా ఇంట్లో చేయాలని సంకల్పిస్తుంటే నేను ఇంత రంగు పూసుకుంటా. ఏం తల్లి, ఈ సమంజసమేనా? ప్రజాస్వామ్యం హర్షిస్తుందని చెప్పంటున్నా, ప్రజాస్వామ్యం హర్షిస్తుందని చెప్పంటున్నా నేను. ఏనాడైనా ఇవాళ కాంగ్రెస్ పార్టీ బలోపేతం, అది ఏ కార్యక్రమం కానీ ఏంటమ్మా చెప్పంటున్నా. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, భారత రాజ్యాంగ పరిరక్షణే ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క ప్రధాన లక్ష్యం, ధ్యేయమని చెప్పి చెప్తున్నా. భారత రాజ్యాంగ పరిరక్షణ, భారత రాజ్యాంగ నిబంధనలను అనుసరించేటటువంటి వాడే కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ ఆలోచనలను గౌరవించేవాడే చెప్పాలి. నువ్వు కాంగ్రెస్ పార్టీ ఆలోచనకు భిన్నంగా రాజ్యాంగాన్ని విఘాతం కలిగిస్తా, నేను నా స్వార్థ ప్రయోజనాల కొరకు ఏదైతుందో రాజ్యాంగ నిబంధనలు నేను ఉల్లంఘిస్తా. నువ్వు రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘించే వాడివి, నువ్వు ఏ విధంగా కాంగ్రెస్ ముసుగేసుకుంటావే? రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘించేవాడు లే, భారత రాజ్యాంగ నిబంధనలే కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రథమ లక్ష్యం కాగల రాజ్యాంగ పరిరక్షణే కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రథమ ధ్యేయం చెప్పి భావిస్తుంటే నువ్వు రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘించడం అవకాశంగా కాంగ్రెస్ ముసుగేసుకుంటా అని చెప్పంటే నువ్వు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని గౌరవిస్తున్నట్టే? అసలు కాంగ్రెస్ పార్టీ పేరు ఉచ్చరించేటువంటి ఒక నైతికత నీకు ఉందని చెప్పి అంటున్నా. కాంగ్రెస్ పార్టీ పేరు.